ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలి అంటూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన 5 గ్యారంటీల సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలంటూ ఆసిఫాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అజ్మీరా శ్యామ్ నాయక్ తెలిపారు. శనివారం రోజు మండల కేంద్రంలోని సోనాపూర్, బంబారా, ఖమానా, వాంకిడి కౌంటర్స్ ను పరిశీలించారు. వీరి వెంట వాంకిడి మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గురనులే నారాయణ, నాయకులు బెల్లంకొండ రాజేశ్వరరావులు పాల్గొన్నారు.
ఇట్లా అయిపోయింది కదా, వాళ్ళ బతుకులన్నా మారాలి.
కలీం భాయ్, కలీం భాయ్.
అంటే నింపలేదు.
సార్, మనకు రేషన్ కార్డు గురించి వైట్ పేపర్.
అది కాకుండా
ఇది ఇట్లా ఫామ్ ఫిల్అప్ చేయాలా?
నేనే ఇవాళే వచ్చినది, అది కూడా ప్రింట్ ఫామ్ ఉన్నది ఒకటి మేడంకు ఎక్స్ట్రా ఉంచండి మేడం దగ్గర. ఇది అద్దిగా ఇది కట్ చేసుకో.
ఇది ఒక జిరాక్స్ తీసుకుంటారు.
ఫోటో తీసుకోండి మేడం.
ఇట్లా రాసిస్తే లాభం లేదు, దాంట్లో చాలా కాలమ్స్ ఉన్నాయి. మీది ఎక్కడమ్మా ప్రాపర్?
ఇగో ఇది జిరాక్స్ తీసి రేషన్ కార్డు.